కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
ఇందాక పార్వతమ్మ గారిని చెప్తున్నాను కదండి, పెళ్లికి ఆవిడ చెల్లు కొడుకున్నాడంటండి. మన లలితమ్మ గారికి జోడీగా పాస్ అయిపోతాడేమో అనుకున్నానండి, కానీ బాగాలేకపోవడం ఏంటండి, డబ్బా పనిలో ఉన్నాడండి.
బాగాలేడా?
ఆయ్ కాకపోతే చదివింది ఉత్త బియ్యనంటండి.
మరి
పెళ్లి కొడుకుగా పాస్ కావు పో అన్నానండి. ఆయ్
ఆయన ఇచ్చి బిఏ అంటున్నావే, పిల్ల ఏం చదివింది, ఏం డిగ్రీ ఉంది అని ఆయన అడిగితే ఏం చెప్తావు?
అయ్య బాబోయ్, మీకు డిగ్రీలు దేనికండి? ఇప్పుడు Saraswati BA, Lakshmi BSc, Parvathi BCom అని దేవుళ్ళు డిగ్రీలు ఉంటాయంటండి. మీరే విద్యల తల్లి, మీకు డిగ్రీ లేకపోయినా పాస్ అయిపోతారండి. ఆయ్
అక్క, ఎక్కడి నుంచి ఎక్కడికో లింకులు పెట్టేయడంలో మొనగాడు మాధవ. అతనితో మాట్లాడి నువ్వు గెలవలేవు గాని నువ్వు ఊరుకో.
ఏం మాధవా, ఈ బడాయి మా పిల్లలు కూడా నేర్పుతున్నావా ఏమయ్యా?
ఆయ్
ఊరు మొత్తానికి మన ముగ్గే పెద్దదిగా ఉండాలని పట్టుదలతో వేస్తున్నట్లు.
ఏంటండి ఊరికేంటండి, ఈ సంక్రాంతి పండక్కి మొత్తం మన తూగో జిల్లాలో ఎవరింటి ముందు ఇది పెద్ద ముగ్గు కనపడకూడదు అంతేనండి. ఆయ్ ఎలా ఉందండి?
బానే ఉందిలే,
మీకు అంతగా పాస్ అయినట్లేదు.
పాస్ అయిందిలేవయ్యా.
పాస్ అయితే ముగ్గు మీద ఓ పద్యాన్ని వదులుకోండి.
ముగ్గు మీద పద్యమా?
ఆయ్ ముగ్గు, నిగ్గు, ఎగ్గు, సిగ్గు ఈ మాటలు ఉపయోగించి రామాయణం మీద ఓ పద్యాన్ని పాస్ చేయించుకోండి.
ఇప్పుడేమిటయ్యా?
చెప్పండి నాన్న, చెప్పండి.
ఏమన్నావు? ముగ్గు,
నిగ్గు, అబ్బా ఉండండి,
దగ్గు.
సిగ్గు, ఎగ్గు.
ఎగ్గు సిగ్గు.
ఓ ఎగ్గు సిగ్గు.
అమ్మాయిని అంగాంగ వర్ణిస్తూ రాయింది, ఎగబడి కొంటారు. అంతేగాని ఆమనిని కోయిలని వర్ణిస్తూ రాస్తే ఎవరికి అర్థమవుతుంది, ఎవరు కొంటారు? అదిగో కోపం వచ్చేస్తుంది. ఈ ముక్కు మీద కోపం లేనయ్యా, నువ్వు ఉన్న ఉద్యోగం పోగొట్టుకున్నావు. అదేగాని ఉంటే నెలకింత జీతం డబ్బులు వచ్చేవి, మొహం ఇలా దీనంగా పెట్టుకు తిరిగి చెప్పరు తప్ప.
మీరు రమ్మని కబురు పెట్టారని వచ్చానే కానీ ఇలా మీరు
నీతులు చెప్పించుకోవడానికి రాలేదు అంటారు. నిజమే, మీకు చెప్పేంతట వాడినా నేను. చూడండి రాజుగారు, మీ పుస్తకాలన్నీ అచ్చొత్తించడానికి అయ్యే యావత్ ఖర్చు నేను పెడతాను. దానికి ప్రతిఫలంగా వీటి మీద నాది పెద్ద కలర్ ఫోటో అచ్చు వేయించి వీటి నాకు అంకితం ఇవ్వాలి. ఆగండి మరి. అలా చేశారనుకోండి, వీటిని గ్రంథాలయాలన్నీ కొనే ఏర్పాటు నేను చేస్తాను.
ఏమిటి నా నవల విషయం చెప్పండి.
దానికి వస్తున్నానుండు. ఏమి లేదు రాజుగారు, మా వాళ్ళు భూతు భాగవతం అని ఒక నవల రాశారు. అబ్బో మహారంజుగా ఉందిలేండి.
పోండి.
దాంతో పాటు వీటినే జతపతి తోసేద్దాం. దాన్ని కావాలనుకునేవాళ్ళు వీటిని కూడా చచ్చినట్టు కొందిరుతారు. ఏమంటారు?
ఏమనమంటారు రాయుడు గారు? బూతు కథలతో జతపరిచి అమ్మితేనే తప్ప అమ్ముడు గాని హీనదశగా నా కవిత్వం చేరుకున్నందుకు గర్వపడుతున్నాను అనమంటారా? ఆపాత మధురమని మహాకవులు స్తుతించిన సాహిత్యం నానాటికి అశ్లీలమైపోతున్నందుకు ఆనందిస్తున్నాను అనమంటారా? ఏమనమంటారు?
అదిగో అదిగో మళ్ళీ కోపం వస్తుంది.
వస్తుంది రాయుడు గారు. తల్లిని తిడితే కొడుకు కోపం రాక మానదు. క్షమించండి, నా పుస్తకాలు మీకు అంకితం ఇవ్వలేను.
అయితే ఈ జన్మలో మీ పుస్తకాలు అచ్చుకోవు.
కాకపోయినా పర్వాలేదు రాయుడు, నా ఒంట్లో ఇంకా జీవం ఉంది, నా రక్తంలో ఇంకా బలం ఉంది. చేత్తో రాస్తాను. చచ్చిపోయేలో 10-15 ప్రతుల్ని తయారు చేయలేకపోను. వాటిని బూతు పుస్తకాల మధ్యన కాక పిల్లలు చదువుకునే ఎక్కాల పుస్తకాలతో జత చేసి పంచిపెడతాను. అక్షరమైన అక్షరం అమ్మ స్వరూపం భావించే ఉదాత్తుడికి ఉచితంగా సమర్పించుకుంటాను.
ఇదే నీ ఆఖరి మాట.
అదే నా తుది శ్వాస మాట కూడా. బాలరసాల సాల నవపల్లవ కోమల కావ్యకన్యకన్ కూడలకిచ్చి పడుపు కూడు భుజించుట కంటే సత్కవులు హాలికులైననేమి అని ప్రశ్నించిన పోతన మా కులం వాడయ్యా, కవి కులం వాడు. అది గుర్తుంచుకో.
అమ్మాయి గారు, ఆ పదాలు మళ్ళీ ఒకసారి వినిపించండి.
ఎన్నిసార్లు చెప్పాలి? ఔరా అమ్మక చెల్ల ఆలకించి నమ్మడమెల్లా
అంత వింత గాథల్లో ఆనందలాల. అబ్బా, అయ్యగారు పెద్ద పెద్ద మాటలతో పుస్తకాలు రాయడమే కాకుండా ఈ చిన్న చిన్న మాటలతో ఇది ఎంత బాగా రాశారండి బాబు.
అందుకే నువ్వేదో నాటాగం కట్టి పాడు చేద్దంది.
కరెక్ట్ అమ్మాయి గారు.
ఏంట్రా జోకులేస్తున్నావా? మొహం పిడకైపోద్దు. ఏమండోయ్, మనంత తేలిగ్గా అంచనా వేయకండి. ఈ తూగో జిల్లా మొత్తంలో పల్లె పాటల్లో మనమేనండి ఫస్ట్. 9 పాటల దగ్గర నుంచి దంపుడు పాటల దాకా, కోళ్ళమ్మ పాటల దగ్గర నుంచి కోళ్ళమ్మ పదాల దాకా, మరి అనుకోకండి.
ఏమిటమ్మా ఇద్దరు కీచులాడుకుంటున్నారు?
ఏం లేదు బాబా, మన అమ్మాయి గారి బావగారు లేరు శ్రీపతి గారు, ఆరి కాలేజీలో జానపదాల పోటీ. మన అయ్యగారితో పాట రాయించి ఆరి పిల్లలతో పాడేద్దామని శ్రీపతి గారు అంటేని నేనేమో రాగం కదా. అయ్యి బాబోయ్ బాబా, నువ్వు చెప్పు బాబా, ఇటు నాటికి మన కదా లాయకి.
నిజమేనమ్మా, వాడికి రాని విద్యంటూ లేదు. పోనీ ఒకసారి అని చూడండి.
రే పిల్లలు వచ్చేసాను రా, రండి రండి.
విసిస్తాను.
రే కొంచెం పట్టుకోరా, స్టాండ్ వేసి ఉంచు.
చూడు మాధవ్ ఎంత మంచి మనసు.
రండి రండి రా. అరే నన్ను కొంచెం పైకి ఎక్కడ రా, ఎక్కడ కొంచెం దారి దారి.
చిన్నపిల్లలంటే చాలా ఇష్టం మన మాధవ్కి.
వాడి మనసు ఎన్న పూసలాంటిది.
ఇవాళ ఈ పాలండి మీకేరా. వరుస కొట్టుకోండి. ఏం తాత ఒంట్లో ఎలా ఉంది?
బాగున్నా మాధవ.
అరే ఇవాళ పేపర్లు విశేషాలేంటి? అరే కొంచెం ఆహా ఆహా ఇటు.
ఏముంది దొమ్మిలు కొట్లాట్లు.
అరే ఉండండి రా, అందరికి పోస్తారు కదా. ఇది పట్టుకో, ఇటు చెప్తాను.
ఆ ఎమ్మెల్యే సంగతి మాధవ్తో చెప్పి తేల్చేయాలి.
అరే ఏమంటారా పాప, దూరం అయిపోయి. నాన్నట్రా రండి.
మాధవ, ఆ ఎమ్మెల్యే రాయుడు గారి సంగతే నువ్వే కాదు చూడాలా.
అందరికి అదేటే కదా, నేను అప్పుడే చెప్పానా ఈ ఎమ్మెల్యేలు ఇలాగే జోకులు వేస్తారని. అప్పుడు ఓట్ల కోసం హారతులు ఇచ్చాడు, పని అయిపోగానే మీ మొహాలు పిడకలు చేశాడు. ఎండిపోయి పొయ్యిలో పెట్టుకోండి, ఉపయోగపడతాయి.
బాబు మాధవ, ఇలా రా బాబు.
ఏంటి
స్కూలు కట్టిస్తానని మా అందరి దగ్గర డబ్బులు వసూలు చేశాడు.
ఆరేళ్లుగా అరుంధతి నక్షత్రం వంక చూస్తున్నాడు చూస్తున్నావే కానీ ఇంతవరకు స్కూల్కి పునాది రాయపడలేదు.
పిల్లలు నానా ఇబ్బందులు పడుతున్నారు మాధవ. ప్రతిరోజు 4 మైళ్ళు నడిచి వెళ్ళి రావాలంటే చాలా కష్టం కదా. ఆలోచించు, నువ్వే ఎలాగైనా రాయుడు గారితో మాట్లాడాలి.
అవును మాధవ, మాలో నువ్వే ధైర్యవంతుడి, తాడో పేడో నువ్వే తేల్చేయాలి.
అందరూ ఆడికాళ్ళు పట్టుకుంటారేంట్రా? ఆడేదో పరమేశ్వరుడైనట్టు ఆడు పకటేషకాడే.
ఆడిదేట్లేదు, ఆడెప్పుడు మన మీద ఉండేవాడే.
మందంటే నిజం చెప్పించే అమృతం ఎర్రి మానవులారా. అది సరిగాని ఒరే, మాస్టర్ గారు రెండో అమ్మాయికి నీకు ఉన్న అదేంట్రది? వారి కులం ఏంటి, నీ కులం ఏంటి? ఈ ఊరు పెద్ద మనిషిగా అడుగుతున్నాను, నిజం చెప్పరా.
ఏంట్రా చూసే ఏంట్రా తాగుపోతారు? అమ్మాయి గారి గురించి ఎంత మాట మాట్లాడారు నిన్ను నాలుగు చీరేస్తాను యాదవా. నీకు ఉరేసి చెట్టుకి ఎలా తీసినా నీకు నీకు
అమ్మో
ఏంట్రా చూసావు? అమ్మాయి గారికి నాకు నీ నాలుగు తగ్గొస్తారా యాదవా. యాదవని తాగుపోతావా? తాగుపోతావా? ఒళ్ళు కొవ్వెక్కి కొవ్వెక్కి కొట్టుకుంటారా మీరు?
అయ్యో పట్టుకుంటారు.
తాగుపోతే తప్పు కదరా. అమ్మాయి గారు చాలా మాట్లాడతాడు యాదవని. మీరేంటారు అడిగారు? ఎమ్మెల్యేతో మాట్లాడమనేగా, నేను చూసుకుంటాలే, వెళ్ళిపోండి.
వాడు మామూలు మనిషి కాదండి. పూర్వజన్మలో రావణాసురుడో కీచకుడో అయ్యుంటాడండి బాబు.
ఒరేయ్, వాడు రావణాసురుడైతే నేను రాముడై వాడి మదమణి చేస్తాను. వాడు కీచకుడైతే నేను భీముడై వాడి పెగులు తీసేస్తాను.
నా వారు ఎంత తెలివిగా వాడిని పడగొట్టేశారో కాదు పానకాలు.
అవును,
ఆ మాత్రం తెలివితేటలు లేకపోతే నేను తలకాయలు మార్చి ఎమ్మెల్యేని ఎలా అయి ఉండేవాడిని. పిచ్చి
మరి నువ్వు వేసుకో ఒకటే.
రాముండవా రసిక రాజోత్తముండవా ఉత్తర ప్రజ్ఞల ఉత్తముండా.
ఒరేయ్, నేను ఏ పాపం ఎరగలరా బాబు, నిజంగా ఉత్తముణ్ణి.
పేదలై సాదలై పేదలవ్వారి కష్టార్జితంబైన విత్తంబు మొత్తంబు మోసంబు నమ్మింగు నీ ఉత్తముండవా? కాదు కాదో ఈ దొంగవై నంగివై ఒట్టి మాయావివై గోముఖ వ్యాఘ్రమై తోచు ఈ నీవు చెత్తముండవే. ఓరోరి నీవు చెత్తముండవే, చెత్తముండవే. ఇట పిటికిట తగ పటికిట కిటికిట.
నా మీద అనవసరంగా దుష్ప్రచారం జరుగుతుంది, నా తప్పేమీ లేదు.
నా మాట మన్నించు, నా తప్పు లేదంచు, ఆ మూల ఈ మూల ఏ మూలను నక్కి నక్కవై కుక్కవై నీవు వాదించిన నీవు రోదించిన వసలి కన్నీళ్లతో కాళ్ల వేదమ్ముకున్ వచ్చినన్ నిన్ను మన్నింతునే. నీ పైకి గుప్పించి నీ తుప్పు బదిలించి నీ తప్పు నీ చేతనే నేను ఒప్పించి నీ నోరు మూయించి నీ తోలు తీయించి నే డోలు వాయించి నీ ఆట కట్టించి నీ రాజకీయంబు కయ్యంబులన్ గాలి దయ్యంబులన్ ఆంజనేయుండు నేలన్ బడంగొట్టి శిక్షించినట్లేను శిక్షించదన్, నిన్ను దండించదన్, నిన్ను ఖండించదన్. ధూర్తుడా, దుష్టుడా, భ్రష్టుడా, నిత్య నికృష్టుడా, భ్రాష్టుడా, నేను నీ పాలి కాపాలి రుద్రుండ భద్రుండ. మిత్రులారా, భద్రులై రండి రండి, నేనుంటి మీ ఎండ నేనుంటి, వీరులై శూరులై పాప సంహారులై వీని పసమల్చుడి వీని పసగుల్చుడి చీల్చి చెండాడుడి.
నమస్తే నమస్తే దేవదేవేశ పాహి మాం పాహి మాం పాహి.
ఆ మాధవ్ గారిని ఊరికినే వదలటానికి వీలేదు. అబ్బా ఏమిటా నువ్వు? ఓ పంచి మంచి పోట్లకి తుంచు, దాని ముక్కుల నిండా గుడ్డుగారం బాగా దట్టించి ఆ మాధవ్ గారి గొడ్ల మీద కొట్టు. దాంతో వాడు గొడ్లు చావాలి, ఆ గొడ్డుగాడు చావాలి.
అది అలాగేనండి, అలాగే.
ఆ పంచి.
మాధవ, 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 త్వరగా రా.
ఏంటమ్మాయి గారు, ఏం జరిగింది?
ఆగు మాధవ, ఆగు. ఎక్కడికి?
ఎక్కడికంటే నా ప్రాణాలా చూసుకునే ఆవుల్ని చంపేయాలని చూస్తానే రాయుడు, వాడి ప్రాణాలు తీస్తానండి.
ఆగు. ఆ భయంతోనే అడిగాను మాధవ. ప్రతి విషయానికి ఊళ్ళో వాళ్ళందరూ నిన్నే ఉబ్బేస్తారు. దానివల్ల వస్తున్న అనర్థాలివి. వాళ్ళకి వాళ్ళు బాగానే ఉంటారు, మధ్యన అవస్థ పడేది నువ్వు. నా మాట విను మాధవ, జరిగింది మర్చిపో. అన్ని రోజులు మనవి కావు.
కానీ ఈ రోజు నాదే అమ్మాయి గారు, తప్పుకోండి.
ఆగమంటుంటే నువ్వు రాయుడి మీద చేయి చేసుకుంటే నా మీదొట్టు.
అలాగేలేండి.
బావగారు బావగారు బావగారు, ఎద్దు ఎద్దు.
నేను ఈ చీర తీసుకుంటాను బావా.
అదేమిటి అన్నిటికంటే తక్కువ ధర సెలెక్ట్ చేసుకున్నావు?
ఇంట్లో ఉండేదాన్నే కదా, నాకు ఇచ్చాలే.
హేమ ఎప్పుడు వస్తుందో ఏమిటో, తనకు కూడా వచ్చారు, నువ్వే చూడరాదు.
నాకేం తెలుస్తుంది బావా, హేమను కట్టుకోబోయేవాడివి నువ్వే సెలెక్ట్ చేయి.
నా సెలక్షన్ తనకు నచ్చుతుందో లేదో.
నచ్చకపోతే ముక్కు పిండి కట్టించు. మీ ఆవిడ చేత ఆ మాత్రం కూడా చేయించలేవా?
ఇది బాగుంటుందేమో.
ఏమిటి బావా ఎప్పుడొచ్చా?
ఇప్పుడే.
అత్తయ్య పండక్కి చీరలు పంపించిందే, నీకేది కావాలో తీసుకో.
మరి నీకు?
నేను తీసుకున్నాను.
నాకు ఇది బాగుంది.
నేను చెప్పలేదు హేమకి నా టేస్ట్ నచ్చదని.
నువ్వే సెలెక్ట్ చేసావు బావా.
ఏదోలే, నీకు అది నచ్చింది కదా, అది తీసుకో.
అదేం కాదు, నీ సెలక్షన్ ఏదో చెప్పాల్సిందే.
అమ్మాయి గారు ఏమండా
కట్టుకునేది నువ్వే గనక నీకు నచ్చింది నువ్వు
చెప్పు
పాలు తీసుకోకుండా వచ్చు.
తీసుకో.
బావా, నీ సెలక్షన్ నేను చెప్పాల్సిందే.
నేను చెప్పను, నేను చెప్పను అంతే.
అయ్య బాబాయ్, ఏమండి ఏమండి గొడవ ఏంటండి?
బావా.
ఏం లేదు మాధవ, హేమకి ఏ చీర అయితే బాగుంటుందో నువ్వు పెద్ద కన్ఫ్యూషన్తో చర్చ. ఫైనల్ గా నువ్వు చెప్పునైనా ఆవిడకి ఏ చీర బాగుంటుందో.
అయ్య బాబోయ్, దానికంత చర్చ కావాలేంటండి? మల్లె పూలంటే అమ్మాయి గారికి ఇదిగో ఈ మంచి గంధం రంగు చీర అయితే టెన్షన్గా నప్పుద్దండి. ఆయ్
కరెక్ట్, హేమ సెలక్షన్ అదే.
ఆయ్
ఇదిగోనయ్యా నేను రాయించిన నాటకం. ఇదిగో. ఆ మాధవుడు ఉట్టి ఉబ్బులింగడు. వెళ్ళి వాడి కాళ్ళ మీద పడి కాకా పట్టడం కాదు, బాగా బాగా ఉదయి. దాంతో వాడి నాటకం ఆడడానికి ఒప్పుకుంటాడు. అప్పుడు స్టేజ్ మీద బాగా చితకదాన్ని కళ్ళు చేతులు విరిచాయి. మనం ఆడుతున్న ఈ డ్రామా తెలియక చూసేవాళ్ళు ఇది నాటకమేని సంబరపడిపోతారు. మన పని నెరవేరుతుంది.
శంభో శంకర పాహిమాం పాహిమాం, మహాదేవదేవ పాహిమాం పాహిమాం.
అయ్య బాబోయ్, ఎవరు ఎవరది? సూర్య.